హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఆలూ ఫ్రై. మనకి అప్పటికప్పుడు కర్రీ సరిపోదు అనుకున్నప్పుడు రెండు ఆలుగడ్డలు కట్ చేసుకుని, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని సింపుల్గా అప్పటికప్పుడు ఫ్రై చేసుకునే విధంగా నేను ఈరోజు ఆలూ ఫ్రై చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నేను మూకుడి పెట్టేసుకున్నాను. నాన్ స్టిక్ పాన్ అయితే మనకి ఆలు అడుగంటకుండా వస్తుంది. ఒక అరటికాయ ఫ్రైకి, ఆలు ఫ్రైకి నాన్ స్టిక్ బెస్ట్ అండి. చూడండి, నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఫస్ట్ నేను వాటర్లో కట్ చేసుకున్న ఆలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా రెండే రెండు గడ్డలు కట్ చేశానండి ఆలు గడ్డలు. అవి నేను ఈ విధంగా ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇవి బాగా కరకరలాడేలా కాకుండా కొంచెం మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే మనం మళ్ళీ ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి ఈ విధంగా పచ్చివాసన పోయేలాగా మనం ఫస్ట్ వేపుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయ వేసాక ఉల్లిపాయలో వాటర్ వస్తుంది కాబట్టి ఈ విధంగా ఫ్రై అవ్వదు మనకి ఆలు. అందుకని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా పోపులు వేసుకోవాలి. పోపులు వేసుకుని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేద్దామండి. ఇది అప్పటికప్పుడు మన కర్రీ సరిపోదు లేదా అయిపోయింది అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇది సింపుల్గా అయిపోయే ఫ్రై అండి, ఆలూ ఫ్రై. చూడండి, కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత కొంచెం వేగనిద్దామండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాం. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేస్తాం కాబట్టి ఫస్ట్ ఆలు ముక్కలు మనం ఆయిల్లో వేపుకుని పక్కకు తీసేసుకోవాలి. పచ్చివాసన పోయేలా వేపితే చాలండి. చూడండి, మెత్తన ఉప్పు వేసేసాను నేను. ఇందులో రాళ్ళ ఉప్పు వేయకూడదు, ఎందుకంటే మనం వాటర్ పోయం కాబట్టి మెత్తన ఉప్పు వేసేసి మళ్ళీ బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గితేనే ఈ ఫ్రై టేస్ట్ బాగుంటుంది అనమాట. బాగా వేగనివ్వాలండి ఇవి.
మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఉప్పు వేసాం కాబట్టి బాగా మగ్గుతుంది ఉల్లిపాయ ముక్కలు. చూడండి, చక్కగా ఎర్రగా వేగాలి, ఎర్రగా మగ్గాలి దీనిలోనూ. ఇలా మగ్గినప్పుడే మనకి బాగుంటుందండి ఈ ఫ్రై. ఎందుకంటే వాటర్ పోయం కాబట్టి చక్కగా మగ్గితే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోద్ది. క్వాంటిటీ తక్కువ కాబట్టి, రెండు ఆలుగడ్డలే కాబట్టి మనకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇది కొంచెం ఆయిల్లో వేగనిస్తానండి. తర్వాత ఆలు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చివాసన పోయేలాగా ఆలు ముక్కలు వేసేసాను. ఇవి కూడా కొంచెం ఉల్లిపాయ ముక్కల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. అలా మగ్గడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చక్కగా మగ్గాలండి. ఉల్లిపాయలో మగ్గిన ఆలు టేస్ట్ చాలా బాగుంటుంది. మాడిపోకుండా, మా ఆల్రెడీ మనం నాన్ స్టిక్లో వేపుతున్నాం కాబట్టి అడుగంటదు. అన్నీ సమానంగా వేగేలాగా ఈ విధంగా మనం కలుపుకుంటూ వేయించుకోవాలండి. లేకపోతే ఒక పక్క వేగుతాయి, ఒక పక్క వేగవు. మూత పెట్టేస్తున్నాను, కొంచెం మగ్గనిస్తానండి. ఇంకా మగ్గాలి ముక్క. నేను కారం వేస్తున్నానండి. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి, క్వాంటిటీ తక్కువ కాబట్టి ఒక స్పూను, రెండు స్పూన్లకి కొంచెం తగ్గించి వేసానండి. రెండు ఆలుగడ్డలు ఫ్రై అయ్యాయి కాబట్టి తగ్గించి వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. కారం వేసాక కూడా ఉల్లిపాయ ఆలు ముక్కలకి అన్నిటికీ కారం పట్టుకోవాలి కదా, అందుకని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వాటర్ పోయం కాబట్టి అంతా వేగాలి కాబట్టి చక్కగా వేగుతుంది కారం పట్టుకుని. అయిపోయిందండి ఆలు ఫ్రై. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే లాస్ట్లో మనం కొత్తిమీర కట్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియజేయండి. మరి మా ఛానల్ అందరికీ కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇలా మీరు ఒక్కసారి ఆలూ ఫ్రై ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మీకు స్పీడ్గా అయిపోవాలి, కర్రీ కావాలి మీకు, లేదా వండిన కర్రీ అయిపోయింది చాలా స్పీడ్గా అయిపోవాలంటే ఈ విధంగా మనం ఆలూ ఫ్రై చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మర్చిపోకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.